నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చిందో సూపర్ సిక్స్ హామీలు అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తుంది. మరి ఈ క్రమంలోనే ఆగస్టు నెలలోనే అన్నదాత సుఖీభవ, అదేవిధంగా స్త్రీ శక్తి పథకాలను కూడా అమలు చేయడం జరిగింది. మరి ఈ స్త్రీ శక్తి పైన మాజీ మంత్రి వైసీపీ కీలక నేత ఆర్కే రోజా చేస్తున్నటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా ఆర్థిక స్వేచ్ఛ కలిగించే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి పథకాన్ని అమలు చేశారు సార్. మరి ఈ స్త్రీ శక్తి పథకం పైన రోజా గారు చేస్తున్నటువంటి కామెంట్స్ ని, అసలు మహిళలను వంచించారు చంద్రబాబు నాయుడు గారు, మహిళలను మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి బాగుపడ్డట్టు చరిత్రలోనే లేదు, పదహారు సర్వీసులు ఉంటే కేవలం ఐదు సర్వీసుల్లోనే ఈ స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారంటూ ఆమె చేస్తున్నటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి అంటారు?
ఆర్కే రోజా కామెంట్స్ని అంటే జనరల్గా ఏంటంటే తను ఒక స్త్రీ అయ్యుండి ఎంతమంది స్త్రీలకు ఉపయోగం జరుగుతుందో తెలుసుకోకుండా తెలుసుకున్న విమర్శ చేయాలంటే విమర్శ. ఆర్కే రోజా ఏదైనా పథకాన్ని విమర్శ లేదంటే అంటే అది వార్త, దేన్నైనా విమర్శిస్తుంటుంది ఆమె. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే ఐదు సర్వీసులను మాత్రమే ఇచ్చారు, మిగతా వాటిని ఇవ్వలేదని తను ఆరోపిస్తుంది. ఇక్కడ లబ్ధిదారులు ఎవరు ఉండాలనేది ముఖ్యమైన అంశం. లబ్ధి చేకూరే వాళ్ళు ముఖ్యంగా ఎవరు ఉంటారంటే, ఎవరికి అందాలంటే ఆ ఫలితాలు పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, గుడిసెల్లో ఉండాలి. వీళ్ళకి ఏదైనా పథకం అందాలి, ఏ పథకమైనా సరే. లగ్జరీగా ఉండే వాళ్ళకు అందాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మినహాయింపు దేనికి ఇచ్చారు? లగ్జరీ బస్సులకు ఇవ్వడం జరిగింది. లగ్జరీ బస్సులలో పేదవాళ్ళు ఎక్కుతారా? లగ్జరీ బస్సులలో ఎక్కేవాళ్ళు మహిళలు కొంత లగ్జరీగా ఉండేవాళ్ళు ఎక్కుతారు, వాళ్ళ దగ్గర ఛార్జ్ తీసుకుంటారు, అందులో పొరపాటు ఏం లేదు కదా. నీకు ఎవరికి అందాలి ఫలితాలు, ఫలాలు ఎవరికి అందాలి? బీద వాళ్ళకు, పేదవాళ్ళకు, వాళ్ళు ప్రయాణించడానికి ఇబ్బంది ఉన్న వాళ్ళకు అందాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా ఐదు సర్వీసులు, పల్లె వెలుగు లాంటి సర్వీసులు కానీ, డీలెక్స్లు కానీ, కొంత ఎవరైతే రోజువారీ ప్రయాణం చేస్తుంటారో వాళ్ళకు మాత్రం ఈ పథకాన్ని అందించే విధంగా ఒకటి రూపకల్పన చేయడం జరిగింది. ఇంకా మిగతా సర్వీసుల్లో వాళ్ళు ఇప్పుడైనా అప్పుడైనా ఎప్పుడైనా వాళ్ళు లగ్జరీ బస్సుల్లోనే ఎక్కుతారు, వాళ్ళకి ఎందుకు అందించాలి అంత? ఇప్పుడు దేనికైనా కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టాలి. ప్రతిదీ ఫ్రీ అన్నదానికి కూడా ఏదైనా ఒక రిస్ట్రిక్షన్ ఉండాల్సిన అవసరం ఉంది. వాళ్ళను కూడా తీసుకొచ్చి ఇందులో కలిపినట్టయితే వీళ్ళు వాళ్ళు ఎక్కినట్టే మనం తెలంగాణలో చూస్తున్నాం. అన్ని బస్సుల్లో అందరు ఎక్కడం వల్ల దానికి కొంత ఇబ్బంది అయి కొంత ఘర్షణలు నెలకొంటున్న వాతావరణాన్ని చూస్తున్నాం. దానికి కారణం, ప్రత్యేక కారణం ఘర్షణలకు ఎందుకు అవుతున్నాయి, దానికి కారణం ఏంటంటే గతంలో ఒక వంద బస్సులు తిరిగినట్టయితే వంద బస్సుల్లో ఒక లక్ష మంది మహిళలు ఎక్కినట్టయితే ఈ బస్సుల్లో ఆ వాళ్ళ వాళ్ళ బస్సులు వాళ్ళకి సపరేట్గా ఉన్నాయి. ఇప్పుడు ఫ్రీ బస్సులు రావడంతో ఈ ఆటోలో ప్రయాణించిన వాళ్ళు, మిగతా లగ్జరీలో ప్రయాణించిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా వచ్చి ఇక్కడికి ఎక్కుతున్నారు. అంటే అదనంగా బస్సులు పెరగలేదు, ఈ లక్షతో పాటు మరొక లక్ష మంది వచ్చి ఈ బస్సులో ప్రయాణించడం వల్ల ఆ లక్ష మంది ఈ లక్ష మంది అయిపోయి ఇది టైట్ అవుతుంది. దానివల్ల ఘర్షణ. ఎప్పుడు రెగ్యులర్గా ఎక్కే వాళ్ళు వాళ్ళు సరే లగ్జరీ బస్సుల్లో ఉండదానికంటే ఇక్కడ సగం ఫెయిరే ఉంటుంది. ఆ ఫెయిర్ ప్రకారం వీళ్ళు మొదటి నుంచి ప్రయత్ని ప్రయాణిస్తున్నారు. వాళ్ళకి బస్సులు సరిపోను అప్పట్లో ఉన్నాయి. కానీ ఎవరైతే కొత్తగా వచ్చిన వాళ్ళు, ఎవరు కొత్తగా బస్సు ఎక్కుతున్న వాళ్ళు, వాళ్ళు గతంలో బస్సులో ప్రయాణించిన వాళ్ళు కాదు. వాళ్ళు ఆటోలో ప్రయాణించిన వాళ్ళు, లేదంటే కార్లలో తిరిగిన వాళ్ళు, లేదంటే లగ్జరీ బస్సుల్లో తిరిగిన వాళ్ళు, వాళ్ళు కూడా ఫ్రీ బస్సు వస్తుందని చెప్పి ఇందులో ఎక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, ఘర్షణ వాతావరణం నెలకొని కొంత ఇబ్బంది కలుగుతుంది. అందుకే కేవలం ఐదు సర్వీసుల్లో పెట్టడం కారణం ఏంటంటే గతంలో ఎవరైతే ప్రయాణిస్తున్నారో వాళ్ళు కంటిన్యూ అయిపోతారు. మిగతా వాళ్ళు ఎవరైతే ఇప్పటి వరకు ప్రయాణిస్తున్న వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకు ఫెసిలిటీ ఇవ్వడానికి. ఎప్పుడైనా ఆర్థికపరమైన ఫలితాలు కానీ ఆర్థికంగా లాభం చేకూరడం, లబ్ధిదారుని ఎవరిని సెలెక్ట్ చేసుకుంటాం మనం, మనం ఎవరికైనా సాయం చేయాలనుకున్నప్పుడు బాగా డబ్బున్న వాళ్ళకి సాయం చేస్తే దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. ఎవరికైతే అవసరం ఉంటుందో, వాళ్ళకి ఎంతైతే నీడీ పీపుల్ ఉంటారో వాళ్ళకి అవసరం చేస్తే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. నువ్వు లగ్జరీలో కూర్చునే వాళ్ళకి తీసుకెళ్ళి నువ్వు బస్సు ఎక్కంటే వాళ్ళు ఎక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పథకంలోని ఏమైనా ఇందులో ఇబ్బందులు ఉంటే ఇబ్బందులను ప్రభుత్వం అంటే వైసీపీ నాయకులు కానీ వైసీపీ పార్టీకి సంబంధించిన క్యాడర్ కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వానికి సూచనలు చేసిన సందర్భాలు ఏదీ లేదు. ఎంతసేపు ఏ పథకమైనా విమర్శించడం తప్పిస్తే
అవును సార్, ఎగ్జాక్ట్ గా మీరు అన్నట్టు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి వాళ్ళు ఏవైతే స్కీమ్స్ అప్లై చేస్తున్నారో, ఇంప్లిమెంట్ చేస్తున్నారో వాటిపైన తల్లికి వందనం కానివ్వండి, ఉచిత సిలిండర్ కానివ్వండి, ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, ప్రతి దానిపైన విమర్శలు చేస్తున్నారు. ఈ విమర్శలన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు? మీరు అన్నట్టుగా సూచనలు ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేవు. వీటన్నిటిని ఏ విధంగా చూడాలంటారు?
ఒక ప్రతిపక్ష పాత్రలో ఉన్న నాయకులు ఖచ్చితంగా వాటిని పరిశీలించి పరిశోధించి ఇది చేస్తున్న పని బాగానే అని చెప్పకపోయినా పర్లేదు, ఇక్కడిక్కడ ఇబ్బందులు ఉన్నాయి ప్రజలకు, ఇబ్బందుల్ని మేము ప్రభుత్వం దృష్టికి తెస్తున్నాం, వీటిని కూడా తొలగించే ప్రయత్నం చేయండి, ఎక్కువ మంది లబ్ధి పొందుతారని చెప్పే ప్రయత్నం చేయాలి. ఆ బస్సు ప్రారంభం కాకముందే బస్సు పైన ఫస్ట్ శాపనార్థాలు పెట్టడం, తల్లి ఒడి స్టార్ట్ కాగానే దాని మీద శాపన, అంటే ఇది ముందుగా వాళ్ళు ముందే స్కెచ్ చేసుకుంటారు అన్నట్టు. ఏ ఏ విధంగా అయినా విమర్శించాలి, విమర్శించాలంటే ఏదో ఒకటి పాయింట్ దొరికించుకోవాలి, ఏదో ఒక పాయింట్ని దొరికించుకొని దాని మీద లాగాలి అనే విషయాన్ని ముందే గమనించుకొని చేస్తుంటారు. అందులో భాగంగానే వైసీపీ నాయకులకు సంబంధించిన వాళ్ళు చేస్తుంటారు. ప్రతి నువ్వు ఏ పథకం పెట్టినా ఖచ్చితంగా ఈ విమర్శలు అనేటివి కొనసాగుతుంటాయి. కానీ ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ప్రజలు ఎంతవరకు సంతృప్తి చెందుతున్నారు అనేది ముఖ్యమైన విషయం. ఇప్పుడు ఐదు సర్వీసుల్లో ప్రజలకు అందిస్తున్న సదుపాయాలు ప్రాక్టికల్గా వెళ్తున్న సందర్భంగా వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, నిజంగానే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతున్నారా, లేకపోతే ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఫ్రీ బస్సు రాకముందు ఏ విధంగా ఉంది, ఫ్రీ బస్ వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంది అంటే ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి కుటుంబానికి కూడా ఒక రెండు నుంచి మూడు వేల రూపాయల వరకు బస్సు సర్వీసుల ద్వారా మిగిలే అవకాశం ఉంటుంది. ఆ రెండు మూడు వేల రూపాయలతో పాటుగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన తల్లికి వందనం పథకం ద్వారా అకౌంట్లో వస్తున్న డబ్బులు కానీ మిగతా ఈ పథకాల ద్వారా వాళ్ళకి ఎంతవరకు ఆర్థిక స్వాతంత్రం లభిస్తుంది, అది ఎవరికి లభిస్తుంది? ముఖ్యమైన విషయం ఏంటంటే లబ్ధిదారులు ఎవరు అనేది ముఖ్యమైన విషయం. ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చుకుంటూ ఉచితాలు ఇచ్చుకుంటూ వెళ్ళినట్టయితే దానివల్ల ఉపయోగం ఉండదు. దాంతోపాటుగా ఆర్థిక వ్యవస్థపై, ఏపీ ఆర్థిక వ్యవస్థపై భారం పడే అవకాశం ఉంది. భారాన్ని తగ్గించుకోవాలంటే మళ్ళీ పన్నులు వేయాల్సిన అవసరం ఉంటుంది. అది వేయకుండా లబ్ధిదారుల ఎంపికలోనే కరెక్ట్గా పాటించినట్టయితే లబ్ధిదారు ఎవరికి చెందాలో కొంత ఏదో కొంత one ten percent five percent లబ్ధిదారులు కాని వాళ్ళు కూడా వస్తుంటారు. కానీ నైంటీ పర్సెంట్ లబ్ధిదారుల ఎంపికలో ముఖ్యమైన విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మ రోజా వ్యాఖ్యల్ని మనం చూడాల్సింది ఏంటంటే రోజా వైసీపీ నాయకురాలుగా ఒక పక్కన పెట్టి గతంలో ఆమె సినిమాల్లో నటించడం, సినిమాల్లో నటించినప్పుడు చాలా సందేశాలు ఇవ్వడం జరిగింది. మహిళ గురించి కానీ, నైతిక విలువల గురించి కానీ, అది ఏ విధంగా ఉండాలనేది సినిమా చివరిలో, అంటే సినిమా అంతా ఏముండదు కానీ చివరిలో ఏదో ఒక సందేశం ఇస్తుంటారు. తను ఒక మహిళ, దాంతోపాటు మంత్రిగా పనిచేసింది, మహిళల సమస్య తెలుసు, ఆ సమస్యల్ని ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఎప్పుడులాగా రొటీన్గా విమర్శిస్తుందాం, ఏదైనా సరే చంద్రబాబు నాయుడిని విమర్శిస్తే అయిపోద్ది, విమర్శిస్తే అయిపోద్ది అనుకుంటే మరి తిరిగి తిరిగి గెలిచే అవకాశాలు ఉండవు. నువ్వు సమస్యపై స్పందించి ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నువ్వు అపాయింట్మెంట్ తీసుకో. ఇగో ఈ సమస్యలు నేను గుర్తించానండి, ఈ సమస్యలు మహిళలు ఇబ్బంది పడుతున్నారు, నేను కూడా ఒక మహిళగా చెప్తున్నాను, వీటిని పరిష్కరించే ప్రయత్నం చేయండి అని చెప్పి ఎవరు మినిస్టర్, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ దగ్గరకో లేకపోతే సీఎం దగ్గరకో సీఎం అపాయింట్మెంట్ ఇయ్యడా వీళ్ళు అడిగి ఇస్తారు. వెళ్ళి కలిసి ఈ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు, వీటిని పరిష్కరించే ప్రయత్నం చేయండి అంటే ఈమె తీసుకొచ్చిన పది సమస్యలు ఒక రెండు సమస్యలు పరిష్కరించగలిగిన ఈమె క్రెడిట్ ఉంటుంది కదా, నేను నేను చేయడం వల్ల పరిష్కరించబడ్డదని చెప్పి. ఆ విధంగా ఎప్పుడైనా చేశారంటే ఆ విధంగా వైసీపీ నాయకులు ఈ సంవత్సర కాలంలో ఎప్పుడూ చేయలేదు. ఏ పథకం తీసుకొచ్చినా దాన్ని విమర్శించడం, దాని మీద కోడిగుడ్డు మీద ఈకలు అంటారు, ఆ విధంగా వెతకడం తప్పిస్తే అందులోని సమస్యలను గుర్తించడం, దాన్ని ఇంకా ఎక్కువ లబ్ధి ఎంతమందికి అవుతుంది, లబ్ధిదారులు ఎవరైనా మిస్ అవుతున్నారా, ఆ ఎక్సైజ్ ఇప్పటివరకు ఏ పార్టీ అంటే వైసీపీ నాయకులు ఎవరు చేయలేదనడానికి ఉదాహరణనే రోజా కామెంట్స్గా మనం చెప్పొచ్చు.
సార్, మీరు అన్నట్టుగానే ఏదైనా స్కీమ్స్ అప్లై చేసేటప్పుడు వాళ్ళు విమర్శిస్తూనే ఉన్నారు, ఏమి సూచనలు చేయకుండా. ఈవెన్ తల్లికి వందనం అప్పుడు కూడా, తల్లికి వందనం అప్పుడైతే ఏకంగా రెండు వేలు చిన్నబాబు ఖాతాల్లోకి వెళ్ళిపోయాయి అంటూ, అంటే ప్రజా సమస్యలను పట్టించుకోకుండా ఇటువంటి విమర్శలు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
వాళ్ళు ఇంకా అధికారం పో మమ్మల్ని తొలగించడం ప్రజల తప్పుగా అన్నట్లుగా భావిస్తున్నారు వైసీపీ నాయకులు. మేము తప్పు చేయడం వల్ల మమ్మల్ని అధికారంలోకి ప్రజలు దించేశారనే భావన ఇప్పటికి కూడా వైసీపీ నాయకులకు, వైసీపీ మాజీ మంత్రులకు, ఈవెన్ the Jaganmohan Reddy కూడా లేదు. ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టినా నేను గెలుస్తా, ఎందుకు ఓడిపోయావో తెలుసుకుంటే ఎందుకు గెలుస్తావో తెలిసే అవకాశం ఉంది. ఎందుకు ఓడిపోయావో ఇప్పటివరకు తెలుసుకోలేదు వాళ్ళు. ఎందుకు గెలుస్తారో ఏ విధంగా తెలుస్తుంది? ఇటీవలే జరిగిన ఉప ఎన్నికల్లో చూసుకున్నట్టయితే కనీసం డిపాజిట్లు కూడా రాలేదు. దానికి రీజన్ ఏంది? మళ్ళీ విమర్శ, రిగ్గింగ్ చేసుకున్నారు మీరు, మమ్మల్ని ఓట్లు వేయలేదు, మళ్ళీ అదే విమర్శ చేయడం జరిగింది. కానీ ఎందుకు ఓడిపోయామని చెప్పి ఈ సంవత్సర కాలం నుంచి ఎప్పుడు కూడా తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఎందుకు ఓడిపోయామో తెలిస్తే ఎందుకు గెలుస్తాము, ఎలా గెలవాలో తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే ఆ రివ్యూ చేసుకోవట్లేదు, విమర్శించడం విమర్శించుకుంటూ పోతే బురద చల్లుకుంటూ పోతే మా మా వైపు ప్రజలు వస్తారని అనుకుంటున్నారు. కానీ ప్రజలు ఏ విధంగా ఏ ప్రభుత్వం ఏ విధంగా చేసింది, అక్కడికిక్కడికి బేరీజ్ అయింది, ఖచ్చితంగా బేరీజ్ వేసుకుంటారు. గత ప్రభుత్వంలో ఏ విధంగా మాకు లబ్ధి చేకూరింది, ఏ విధంగా పరిపాలన సాగింది, ఈ ప్రభుత్వంలో ఏ విధంగా పరిపాలన సాగుతుందని చెప్పి ఖచ్చితంగా ప్రజలు బేరీజు వేసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షం అంటే ప్రతిపక్ష స్థాయి ప్రతిపక్ష స్థాయి స్థానాన్ని కూడా అధికార పక్షంగా ఎలాగూ ఫెయిల్ అవ్వడం జరిగింది. నూట యాభై ఒక్క సీట్లు వస్తే పదకొండు సీట్లకే పరిమితం అవ్వడం జరిగింది. అధికార పక్షంగా అధికారంలో ఉన్నప్పుడు ఫెయిల్ అవ్వడం జరిగింది. కనీసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడన్నా ప్రతిపక్ష పాత్ర అయినా నిర్వహించి ప్రజల మన్ననలు పొందితే మరొకసారి ప్రతిపక్ష పాత్ర పోషించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గిలగిల కొట్టుకుంటున్నారు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే నేను అసెంబ్లీకి వస్తాను, నాకు ప్రతిపక్ష పార్టీ హోదా కావాలని గిలగిల కొట్టుకుంటున్న సందర్భంలో కనీసం ప్రజల సమస్యలను పట్టించుకుంటున్నట్టయితే నెక్స్ట్ టైం కనీసం ఇప్పుడు కనీసం పద్దెనిమిది సీట్ స్థానాలు వచ్చినట్టయితే ప్రతిపక్ష హోదా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ స్థానాలు సాధించడానికైనా ఇప్పుడు ప్రజల పక్షాన పోరాడితే ఆ స్థానాలు వచ్చే అవకాశం ఉందని మనం చెప్పొచ్చు.
మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పథకాలు అమలు చేసినా సరే అందులో ఉన్నటువంటి సమస్యలను గుర్తించడం లేదు, గుర్తించి సూచనలు చెప్తే బాగుంటుంది కానీ ఇటువంటి విమర్శలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.